ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం అండి. ఈ వీడియో చేయడానికి కారణం, నిన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు కాసు మహేష్ రెడ్డి గారు ప్రెస్ మీట్ కూడా. ఎవరో తనకి సంబంధించిన తమ పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియా యాక్టివిస్టులు అనమాట. ఇద్దరిని ఎవరో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదో బెదిరించినారు, లేకపోతే అరెస్ట్ చేయించారు అని. వారు ఒక్కసారి వారి అకౌంట్లకి కాసు మహేష్ రెడ్డి గారు ముందు నీకు ఒకటి తెలుగుదేశం పార్టీ మీద లేకపోతే యరపతినేని గారి మీద లేకపోతే పోలీసు వాళ్ళ మీద మాట్లాడేటప్పుడు ఫస్ట్ ఇంగిత జ్ఞానం అనేది ఒకటి ఉంటుంది కదా మహేష్ రెడ్డి గారు, మీకు సంస్కారం అనేది ఒకటి ఉంటుంది కదా. మీరు ముందు వాళ్ళ అకౌంట్లు చూడండి. గడిచిన 5 సంవత్సరాల్లో సోషల్ మీడియాలో ఏ విధంగా యాక్టివేట్గా ఉన్నారు, ఎవరిని ఏ విధంగా మాట్లాడినారు, వారి అకౌంట్లు దమ్ముంటే అకౌంట్లు చెప్పిస్తారా మీరు? ఆ అకౌంట్లు బయటకు పెట్టిస్తారా? ఇప్పుడు కొంచెం కూడా కనీసం మీకు ప్రజలు ఏమనుకుంటారో, కనీసం ప్రజల్లో ఇట్లాంటి మనం భాష మాట్లాడితే, మనం నీతి వాక్యాలు చెప్తే జనం నవ్వుతారనేది ఇంగిత జ్ఞానం కూడా లేకపోతే ఎలా మహేష్ రెడ్డి గారు? మీరు చేయించిన దౌర్జన్యాలు ఆఫ్టర్ ఆల్ కేవలం ఒక్క నీ సామాజిక వర్గం అని ఒక్క తప్ప నువ్వు వైఎస్ఆర్ పార్టీకి కానీ, ఆ జగన్మోహన్ రెడ్డి కానీ, లేదా ఆ పార్టీకి కానీ సంబంధించి ఏముంటుంది? ఒక్క నువ్వు ఆ సామాజిక వర్గం తప్ప, లేదు కాసు కుటుంబం అనేది తప్ప, నువ్వు ఎవరైనా కార్యకర్తలను తయారు చేసావా? ఆ పార్టీని ఏమైనా మేనేసుకున్నావా? ఏది వాళ్ళకి వచ్చి మా పార్టీ కార్యకర్తలు, మా జగన్మోహన్ రెడ్డి ఎన్నో చూసినాడు, మేము ఎన్నో చూసినాం, ఇంతకంటే ఎక్కువ నీలాంటి వాళ్ళని, మీ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని ఈ పల్నాడు ప్రజలు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, యరపతినేని గారు కానీ అందరూ చాలామందిని చూశారు మహేష్ రెడ్డి గారు. మీ బెదిరింపులు మళ్ళీ రాదే, మా గవర్నమెంటే వచ్చేది. నీ గవర్నమెంట్ వచ్చిన గవర్నమెంట్ అప్పుడు ఏం చేశారు మీరు? ఆర్ఎంపీ డాక్టర్ని బీసీ, నువ్వు ఫస్ట్ గవర్నమెంట్, మీ గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ నెలలోనే బీసీ రజక డాక్టర్ మీద నీ అనుచరులు, నీ సామాజిక వర్గాలు చేసిన దాడి, మర్మాంగాల్లో బీరు సీసాలు పెట్టింది ఏం మహేష్ రెడ్డి మర్చిపోయావా? అల్లా అల్లా అని ఏడుస్తున్నా సరే టోల్గేట్ దగ్గర నీ సామాజిక వర్గం వాళ్ళు ముస్లిం వ్యక్తి మీద అల్లా అల్లా అని ప్రాధేయపడుతున్నా సరే టోల్గేట్ దగ్గర కొట్టిన దాడి మర్చిపోయావా మహేష్ రెడ్డి? పిన్నెల్లి గ్రామంలో ఆడ మనుషుల మీద నీ సామాజిక వర్గం వాళ్ళు చేసిన దానికి నువ్వు పోలీస్ స్టేషన్లో ఏం చేసావు మహేష్ రెడ్డి? అంబాపురంలో హత్య, దాచేపల్లి మైనింగ్ క్వారీల్లో హత్యలో. ఏ మహేష్ రెడ్డి గారు నీతి వాక్యాలు చెప్తున్నావు? అదేంటి కొంగ జపం కనుక చేసినట్టు ఏదో నీతి వాక్యాలు నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి స్వచ్ఛందంగా 5 సంవత్సరాలు ఏదో ప్రజల మీద ఏ దాడులు చేయను, ఎంతమంది దళిత బహుజనుల వర్గాల మీద దాడులు చేయించి ఎంతమందిని చంపారు? డాక్టర్ సుధాకర్ రెడ్డిని చంపించారు. మహేష్ రెడ్డి నీతి వాక్యాలు మీరు చెప్పేదానికి లేదు మహేష్ రెడ్డి గారు. నా మీద దాడి చేయించావు. 19 సంవత్సరాల నా కొడుకు ప్రాణాపాయ స్థితిలో ఉండి బ్లడ్ క్యాన్సర్ ఉండి స్వామి ఇది పరిస్థితి అని చెప్పి చెప్తే ఆడి చావుకి ఎంత ఆడినావు మహేష్ రెడ్డి? నీ డబ్బుల కోసం, నీ ఆర్థిక స్థితి కోసం, నీ కులగజ్జి కోసం మహేష్ రెడ్డి సిగ్గుండక్కర్లా. ఇంకా స్వామి దీక్షలో ఉన్నా మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేదు. నీతి వాక్యాలు నువ్వు ఎలా చెప్తావు మహేష్ రెడ్డి? నీకు అసలు సిగ్గు శరం అనేది ఉందా? నీకు రాజకీయాలు ఉన్నాయా? కులగజ్జి తప్ప రాజకీయం అనేది తెలుసా నీకు? సామాన్య ప్రజలు సామాజిక స్థితిగతులు, మిగతా వర్గాలు ఎలా బతుకుతారో, వారి జీవన స్థితులు ఏంటో, వారి జీవన సామర్థ్యాన్ని బట్టి ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేయవు దళిత బీసీ వర్గాల మీద? నువ్వు పదవులు ఇచ్చి ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నావు? ఈ నియోజకవర్గంలో ప్రతిరోజు ప్రతి క్షణం డబ్బుల కోసమే పనిచేసావు మహేష్ రెడ్డి. నీకు ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నావు ఈ నియోజకవర్గం గురించి. ఏనాడు లేదు ఈ పల్నాడు ప్రాంతంలో, ఈ గురిజాల నియోజకవర్గంలో కుల వర్గంగా ఎప్పుడు తనుకూల రాజకీయ పార్టీలు అయితే వ్యతిరేక వర్గాలు ఉన్నాయేమో కానీ కేవలం నువ్వు వచ్చిన తర్వాతనే ఈ గురిజాల నియోజకవర్గం నువ్వు ఏలు పెట్టిన తర్వాతనే కులం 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 అంటూ కులంతో చచ్చిపోయినావు మహేష్ రెడ్డి. నీకు నైతిక విలువలు లేవండి. నీకు నైతిక విలువల్లో మాట్లాడమంటే చెప్పు. కొంచెం స్వామి దీక్షలో ఉన్నాను, ఏం మాట్లాడకూడదు. నువ్వు చేసిన దుర్మార్గాలు, నువ్వు చేసిన అరాచకాలు, ఛీ, నీది ఒక మళ్ళీ రాజకీయం గురించి మాట్లాడతావు నువ్వు. యరపతినేని రాజకీయం గురించి, చంద్రబాబు నాయుడు గారి రాజకీయం గురించి, నీ జగన్మోహన్ రెడ్డి రాజకీయం గురించి ఎంతమంది చంపారు దళిత బీసీ వర్గాలనే? ఎంతమందిని చంపారు ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో? కొంచెం అయినా సిగ్గుండాలా మహేష్ రెడ్డి గారు? అంటే ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడినారు సోషల్ మీడియాలో? అంతకుముందు వాళ్ళ అకౌంట్లు బయట పెట్టు, వాళ్ళ అకౌంట్లు బయట పెట్టు. తెలుగుదేశం పార్టీ సోషలిస్టులు సోషల్ మీడియా వాళ్ళని ఏం మాట్లాడారు తెలుసా? ఇళ్ళకొచ్చి పిల్లల్ని తీసుకొస్తామని చెప్పి మాట్లాడిన మాటలు వీడియోలు ఉన్నాయి, మాకు తెలీదా? మేము లేవా వైఎస్ఆర్ పార్టీలో? అప్పుడు మేము గ్రూపులో ఉండి మేము కూడా అది తప్ప అట్లా మాట్లాడకూడదు, ఏ పార్టీ అయితే అట్లా మాట్లాడకూడదు అని మేమే చెప్పిన రోజు చాలా ఉన్నాయి. సిగ్గు లేకపోతే నీకు సిగ్గు లేదేమో కానీ నువ్వు జనాల్ని మార్చాలని ఏదో పార్టీ పేరు పెట్టి చెప్పి ఏదో ఒక వర్గాన్ని కూడగట్టాలని మాట్లాడుతున్నావు మహేష్ రెడ్డి. కొంచెమైనా సరే సిగ్గు తెచ్చుకోరు. వాళ్ళ అకౌంట్లు తీ, దమ్ముంటే నువ్వు బయట పెట్టు, ఆ అకౌంట్లు బయట పెట్టు. వాళ్ళ అకౌంట్లో ఏమేమి మాట్లాడారు వీడియోలు బయట పెట్టు. అకౌంట్లు డిలీట్ చేసుకొని ఇప్పుడు శుద్ధపూసలాగా అందరూ మేము సత్యంలో మేము ఎవరు ఏం మాట్లాడలేదని మాట్లాడతావా?
నీ జగన్మోహన్ రెడ్డి ఎంత చాలా మంది చూశాడా? నీ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని 1000 మంది చూశాడు ఎరపనేని మా జంగా. మేము చూసాం ఎంతమందినో. నీ జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడు, నువ్వు ఒక నాయకుడివి, నీ తాత గొప్ప వీరాది వీరుడు. ఏం మహేష్ రెడ్డి, సిగ్గుండాల కొంచెం కాదు కొంచెమైనా. ప్రజలను దోసుకుని తిన్నావు 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలు ప్రజల జీవితాలు చిన్నాభిన్నం చేశారు మీ ప్రభుత్వం అంతా నాశనం చేసి ప్రజలను చిన్నాభిన్నం, జీవితాలు చిన్నాభిన్నం చేశారు. ఇంకా సిగ్గుండక్కర్లా మాట్లాడటానికి వచ్చి ప్రజల్లోకి. ఛీ, ఇక మాట్లాడకు మహేష్ రెడ్డి గారు. స్వామి మాల వేసుకున్నా కాబట్టి ఎక్కువ మాట్లాడకూడదు. నీకు ప్రతి వీడియో కౌంటర్ చేస్తా. నువ్వు దమ్ముంటే సమాధానం చెప్పగలవు. నువ్వు చేసిన ప్రతి దౌర్జన్యం, ప్రతి విషయం కూడా ప్రజా జీవితంలో ప్రజల్లో బయట పెట్టాలా. నువ్వు చేసిన ఎన్ని దౌర్జన్యాలు, ప్రతి దాంట్లో అక్రమం ఎంత 60 పైసలు నీ వాటా తెలీదా నాకు? తీయమంటావా, బయట పెట్టమంటావా? ప్రతి విషయం బయట పెడతాం. ఆక్రమణలు, భూముల ఆక్రమణలు ఏం తొందరపడద్దు. భూ ఆక్రమణలు కూడా బయట తీద్దాం, తొందరపడు మాకు. ఈ ఉందకల్లా కొంచెం కాదు కొంచెమైనా ఇంకా మాట్లాడతాను నీతి వాక్యాలు. గురిజాల నియోజకవర్గంలోకి వచ్చా మాట్లాడతావు రా, గురిజాల నియోజకవర్గం రా, చూద్దాం నువ్వేమేం చేసినావు. ప్రతి